గురుగారు, అలానే మనకి హైదరాబాద్ అనగానే మొదట గుర్తొచ్చేది భాగ్యనగరంలో ఖైరతాబాద్ మహాగణపతి.
అవునమ్మా,
ఖైరతాబాద్ మహాగణపతి 70 సంవత్సరాలుగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తూ ఈ సంవత్సరం శక్తి మహాగణపతిగా, సప్తముఖ శక్తి మహాగణపతిగా మనకు దర్శనమిచ్చారు. మరి ఈ మహాగణపతిని అంటే మనకి ఈ విధంగా హైదరాబాద్ అనగానే ప్రత్యేకించి ఇలా ఎందుకు గుర్తొస్తారు? అంత శక్తివంతంగా ఈ వినాయకుడు ఏ విధంగా అయ్యాడు?
తప్పకుండానమ్మా, నువ్వే చెప్తున్నావు 70 సంవత్సరాలని.
అవును.
అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, భాగ్యనగరం అంటేనే గణపతులకు ప్రసిద్ధి.
అవును.
దానిలో 70 సంవత్సరాల నుంచి వాళ్ళ దీక్ష ఎంత గొప్పదమ్మా. ఆ ఖైరతాబాద్ గణపతి పెట్టేటువంటి వాళ్ళ దీక్ష చాలా గొప్పది. 70 సంవత్సరాలుగా వారసత్వాన్ని అలాగే కొనసాగిస్తూ వస్తున్నారు. ఆ శిల్పి చాలా మంచివాడు, అతను చాలా గొప్పవాడు. అప్పుడు తండ్రి నుంచి కొడుకు కూడా వచ్చింది, వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళు చాలా మంచి శిల్పులు ఇద్దరు కూడా.
పైగా మట్టి గణపతి
కాబట్టి గణపతి యొక్క విగ్రహం ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతి. అంటే ముఖ్యంగా నేను గమనించేది ఏంటంటే, ఖైరతాబాద్ గణపతి వాళ్లకు అవగాహన ఉన్నటువంటి శిల్పులు కాబట్టి వారు స్థపతి, కాబట్టి వారు రూపధ్యాన రత్నావళి అనేటువంటి గ్రంథాలను ఆధారం చేసుకొని ప్రతి సంవత్సరం ఒక్కొక్క గణపతి యొక్క మూర్తిని మనస్సులో పెట్టుకొని వారు 3-4 నెలల ముందు నుంచి స్టార్ట్ చేస్తారు ఆ గణపతి యొక్క స్వరూపం.
స్థపతి.
కాబట్టి మనకు శాస్త్రంలో సప్త సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంది. మన శరీరంలో సప్త ధాతువులు ఉంటాయి, అలాగే సప్త గిరులు, సప్త సంఖ్యకు సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. కాబట్టి సప్తముఖుడిగా మహాశక్తివంతమైనటువంటి శక్తి గణపతి అనేటువంటి స్వరూపము ఉపాసనా కాండలో చెప్పబడినటువంటి స్వరూపమే. ఉపాసనా పద్ధతిలో శక్తి గణపతి యొక్క వైభవం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అద్భుతంగా అందులో ఈ సంవత్సరం అంటే నిలబడే ఉన్నాడు కదా మహాగణపతి.
అవును,
కాబట్టి ఇక్కడ విశేషమైనటువంటి స్వరూపంగా ఖైరతాబాద్ గణపతి 70 సంవత్సరములుగా భక్తిని శక్తిని అందిస్తూ ప్రపంచంలోనే ఒక గుర్తింపును, భారతదేశంలోనే ఒక అద్భుతమైన గుర్తింపును దేశం మొత్తం మీద భాగ్యనగరానికి ఇచ్చినటువంటి గణపతి మన ఖైరతాబాద్ గణపతి. మా చిన్నతనం అప్పటి నుంచి నేను చూస్తున్నా, మేము ప్రతిసారి చిన్నతనంలో ఖచ్చితంగా ఖైరతాబాద్ గణపతిని చూస్తేనే గణపతి నవరాత్రాలు పూర్తయినట్టు లెక్క. అంతటి సాంస్కృతిక బంధం ఈ మహాగణపతి యొక్క నవరాత్రముల యందు ఖైరతాబాద్ గణపతికి ఏర్పడ్డది. కాబట్టి ఇప్పుడు నిమజ్జనం అంటే కూడా మనకు నిమజ్జనం అంటే ఎప్పుడు అంటే ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం అయిందా అని అడుగుతారు.
గానే చూస్తాం. అవును.
అదే చూస్తాం, ఎందుకంటే అంత పెద్ద గణపతి ఎలా నిమజ్జనం అవుతుంది? ఒక కుతూహలం, ఒక ఆశ్చర్యం, ఒక సంభ్రమం, ఒక అద్భుతం, ఇవన్నీ కూడా ఈ ఖైరతాబాద్ మహాగణపతిలో ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. ఆ రూపం ఏమిటి, ఆ 7 శిరస్సులతోనే ఆ శక్తివంతమైనటువంటి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారి యొక్క శక్తి ఆ మహాగణపతిలో అద్భుతంగా కనిపిస్తూ ఉన్నది. గౌరీదేవతాత్మకమైనటువంటి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ 3 శక్తులతో కూడినటువంటి ఆ మహాశక్తి గణపతి యొక్క నిమజ్జనం అనేటువంటిది చక్కగా ఆ హుస్సేన్ సాగర్లోకి వెళ్ళడం అనేటువంటిది మొత్తం యావత్తు ప్రపంచంలో ఎదురు చూసేటువంటి అరుదైన అద్భుతమైనటువంటి సంఘటన. ఆ సంఘటన ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ఆ మహాగణపతి సముద్రంలోకి వెళ్ళినట్టుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి సముద్రం లెక్కనే కదమ్మా సాగరం అంటే కూడా, దాని పేరు కూడా అదే పెట్టారు కదా. అలా సాగరంలోకి మెల్లమెల్లగా ప్రవేశించేటువంటి ఆ గజముఖ శక్తిముఖ అద్భుత దివ్య విశేష స్వరూపంతో కూడినటువంటి ఆ మహాగణపతి మన భాగ్యనగరానికి రక్షకుడు, మన భాగ్యనగరాన్ని కాపాడేటువంటి దేవత ఆ మహాగణపతే. కాబట్టి ఖైరతాబాద్ గణపతికి భాగ్యనగర చరిత్రకు చాలా చక్కటి సంబంధం అనేటువంటిది ఏర్పడ్డది. కాబట్టి భవిష్యత్తు తరాలకు కూడా మీ హైదరాబాదులో ఏది ఫేమస్ అని చెబితే మనం గట్టిగా చెప్పుకోవచ్చు, మాకు గణపతి నవరాత్రముల యందు ఖైరతాబాద్ గణపతి అంటే అంతటి సాంస్కృతిక చరిత్రను ఈ గణపతి విగ్రహానికి ఇచ్చారు. తన యొక్క పుట్టు పూర్వోత్తరాలు కూడా చూస్తే ఆ గ్రంథాలయ భవనం అనేటువంటిది దానికోసమే సిద్ధమైపోయింది. ఇక దాన్ని ఎవ్వరూ మార్చలేరు. సాధారణంగా గుర్తుపెట్టుకోవమ్మా, ఒక దేవతా భావనతో ఒక స్థలాన్ని గనుక పూజించడం మొదలు పెడితే ఆ స్థలము దైవీ శక్తితో నిండిపోతుంది. ఆ ఖైరతాబాదు ఆ ప్రాంతమంతా ఇన్ని సంవత్సరాలుగా మహాగణపతి యొక్క ప్రతిష్టాపన జరగటం వల్ల అది దివ్య క్షేత్రం అయిపోయింది. చక్కగా పూజలు అందుకునేటువంటి ఆ అద్భుతమైనటువంటి వినాయకుణ్ణి, అందుకే ఖైరతాబాద్ గణపతి భక్త మండలిని నేను అభినందిస్తూ ఆ మహాగణపతి మరల అతి తొందరగా వచ్చే సంవత్సరం మనకు మరిన్ని శుభాలను, ఐశ్వర్యములను, ఆనందమును తీసుకొని వచ్చుగాక. ప్రతి సంవత్సరము ఇలాగే ఈ ఖైరతాబాదు మహాగణపతి భాగ్యనగరమును అనేకమైనటువంటి విపత్తుల నుంచి కాపాడుగాక అని మనం ఈ సందర్భంగా ఆ ఖైరతాబాదు మహావినాయకుడి యొక్క నిమజ్జనాన్ని పురస్కరించుకొని ఆ ఖైరతాబాదు సప్తముఖ మహాగణపతి దివ్య చరణములను నేను భక్తి టీవీ వేదిక ద్వారా ఇప్పుడు ప్రార్థన చేస్తున్నానమ్మా.